అధికారంలో వాటా తీసుకుంటాం, ప్రశ్నిస్తాం, బాధ్యతగా ఉంటాం, రాష్ట్రాన్ని మోస్తామంటూ హడావిడి చేసిన పవన్ కళ్యాణ్ను chandrababu పూర్తిగా నాకేశాడు. సింహభాగం మాకే అంటూ వచ్చిన జన సైనికులకు నోట మాట రానివ్వకుండా జస్ట్ 24 ఎమ్మెల్యే సీట్లు మొహాన కొట్టిన chandrababu పవన్ నోరు మూయించేశారు. అయితే దానికి సేనాని ఇచ్చిన సమర్థింపు చూస్తే నవ్వాగదు. pawankalyan ఓ సభలో మాట్లాడుతూ 24ఏనా ఇంతేనా అని అంటున్నారని దానికి ఒక శక్తివంతమైన గాయత్రి మంత్రంలో 24 అక్షరాలు ఉంటాయి కాబట్టి మేము పవర్ఫుల్గా 24 సీట్లు తీసుకున్నామని ఈ పవన్ సమర్థించుకున్నారు. ఇదేందిది అంటే అంతా అవాక్కయ్యారు ఆనాడే. ఇప్పుడు ఆ 24లో 3 సీట్లను బీజేపీకి ఇవ్వాల్సి వచ్చింది. అదేమి తీరో అదేమి పంపకమో తెలియదు కానీ 150 సీట్లున్న chandrababu వాటాలో నుంచి కాకుండా కేవలం 24 సీట్లున్న pawankalyan వాటాలో నుంచే మాత్రమే బీజేపీలోకి ఇవ్వాల్సి రావడం ఇంతకన్నా విడ్డూరం విచిత్రం మరొకటి ఉండదు. తన రాజకీయ మనుగడ మీద ఏమాత్రం సోయి ఉన్నవాడైనా దీనికి అంగీకరించరు. కానీ మన pawankalyan మాత్రం chandrababu ఎలా చెబితే అలా తల ఊపడం మాత్రం సర్వసాధారణమైపోయింది. జన సైనికుల ఒళ్ళు రగిలిపోతుంది ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే. ఇక ఇప్పుడు ఆ 21 సీట్లకు కూడా అభ్యర్థులను చంద్రబాబే సూచిస్తున్నారు. ఆయన చెప్పిన వాళ్ళకే జనసేన తరపున సీట్లు దక్కుతాయి. ఇక ఇప్పుడు 21 సీట్లకు pawankalyan పరిమితం అవ్వడం పట్ల సోషల్ మీడియాలో దారుణంగా ట్రోలింగ్ మొదలైంది. ఇప్పుడు ఇచ్చిన 21 సీట్లను ఎలా సమర్థించుకుంటావు పవన్ అంటూ ట్విట్టర్ వేదికగా, సోషల్ మీడియా హ్యాండిల్స్ వేదికగా, యూట్యూబ్లో సైతం ఇప్పుడు ఆయనపై దారుణంగా విమర్శలు పొందుతున్నారు. జన సైనికులతో పాటు అందరూ కూడా పవన్ నిర్ణయాలు, ఆలోచన విధానంపై పిచ్చిగా తిడుతున్నారు. 24కేమో గాయత్రి మంత్రం సూత్రం చెప్పావు, మరి ఈ 21 సీట్లకి ఏం చెప్తావయ్యా? స్కాండియం యొక్క పరిణామం సంఖ్య 21 అంటావా? కోడి పొదగడానికి పట్టే సమయం 21 రోజులు అంటావా? ఈరోజు డేట్ 12, దాన్ని తిరిగేస్తే వచ్చేది 21 అంటావా? వినాయకుడికి పూజ చేసే ఆకుల రకాలు 21 అని చెప్తావా? మొత్తం ఆల్ఫాబెట్స్ వితౌట్ ఓవెల్స్ 21 అని అంటావా? నేను 7 అడుగులు 3 సార్లు వేసా, 7 × 3 = 21 అంటావా? పెళ్లి చేసుకోవడానికి కనీస వయసు 21 ఏళ్ల వయసు అని చెప్తావా? 21st century = 21 సీట్లని చెబుతావా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు 21 అని చెబుతావా అంటూ ఈరోజు దారుణంగా ట్రోలింగ్ మొదలైంది pawankalyan 21 సీట్లపై. ఇలా చెప్పుకుంటూ పోస్టింగ్లు పెడుతూ పోతున్నారు సోషల్ మీడియా వేదికగా. మరోవైపు బీజేపీలోకి కూడా chandrababu తన కార్యకర్తలను పంపుతూ ఆ పార్టీని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నాడు. గతంలో ఏదైతే జరిగినదో, బీజేపీకి ఎలా నష్టం చేకూరిందో ఇప్పుడు అదే చేస్తున్నారు. హార్డ్ కోర్ బీజేపీ క్యాడర్ ఆవేదన చెందుతుంది ఇప్పుడు దీని విషయంపై.
ఇక జనసేన పరిస్థితి కూడా ఐస్ ముక్క మాదిరి క్షణక్షణాన కరిగిపోతూ ఎన్నికల నాటికి ఏది ఉంటుందో ఏది పోతుందో తెలియని పరిస్థితి కనబడుతుంది. 10 సీట్లకు పరిమితమైన అవ్వొచ్చునని జన సైనికులు లోలోపన కుమిలిపోతున్నారు. chandrababuతో పొత్తు, మా pawankalyan చిత్తు చిత్తు అని కామెంట్స్ కూడా పెడుతున్నారు జన సైనికులు. చెప్పండి మిత్రులారా, ఇది ఏమాత్రం ప్రజలను కానీ నమ్మిన కార్యకర్తలను కానీ పార్టీ పెట్టిన వ్యక్తికి కానీ కొంచెమైనా బుద్ధుండే పనేనా చెప్పండి. ఇది పవన్ 21 భాగోతం. ఏదేమైనా ప్రజానికం ముందు ఫూల్గా నిలబడేది మాత్రం పవనే ఎన్నికల రిజల్ట్స్ తర్వాత.